ఇందులో చనిపోయిన కూడా చిన్న చిన్న పిల్లలండి, పదకొండు మంది పిల్లలు. వాళ్ళు సజీవ దహనం అయిపోయారు. ఎవరెవరని గుర్తుపడతా కూడా లేని పరిస్థితి అంతలా ఉంది. నలభై మూడు మంది ఒకేసారి ప్రాణాలు కోల్పోతే ఎలా ఉంటుందో మీకు తెలుసు. అసలు ఒకేసారి స్పాట్ మాట, ఒకేసారి ఫైర్ అయిపోయింది బస్సు, డీజిల్ వ్యాన్ గుద్దగానే. నిజంగా హజ్ పూర్తి చేసుకొని వాళ్ళు ఎంత సంతోషాలతో ఇంటికి వెళ్దామని వస్తారు, ఎంత ఎంత దూరం నుంచి వచ్చారు. కానీ మన బ్యాడ్ ఏంటంటే హైదరాబాద్కు చెందిన వాళ్ళే నలభై మూడు మంది ఉండటం, మన ఇండియా చెందిన వాళ్ళు, ఇది చాలా బాధాకర విషయం. అండ్ ఎలా ఉన్నారు ఏంటి, బాగున్నారా? Welcome back to Andhra vinnu vlogs channel. ఇప్పుడు మీరు ఆల్రెడీ తమ్మునేలు చూశారు కదా, ఈరోజు ఒంటి గంటన్నరకే ఈ యాక్సిడెంట్ జరిగింది. ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏంటనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఈ వీడియోని
కంపల్సరీ ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఛానల్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి.
మరి ఇంకొంతమందికి ఇన్వైట్ అవుద్ది ఛానల్, ఓకేనా? అండ్ ఈ న్యూస్ కూడా ఇంకొంతమందికి తెలుస్తుంది. ఓకే ఓకే మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. ముస్లిం సోదరికి ఇష్టమైన కంట్రీ ఉందంటే ఈ మక్కానే చెప్పుకోవచ్చు. ఆ దేవుడి దగ్గరికి వెళ్తేనే మన బ్రతుకులకి, మన ప్రాణాలకు కూడా నమ్మకం లేని పరిస్థితి ఇప్పుడు. సో మీకు ఏంటంటే ఇక్కడ జరిగిన యాక్సిడెంట్స్ ఇవన్నీ చూస్తుంటే మీకు టైం ఎలా ఉందనేది అందరికీ అర్థమవుతుంది. సో బతికినంతకాలం కొద్దిగా హ్యాపీగా బతకండి, ఒకళ్ళని మోసం చేయొద్దు, ఒకళ్ళని కించపరిచి మాట్లాడొద్దు. ఓకే, ఉన్నంతకాలం మంచిగా బతకండి. ఇదే చెప్పడానికి మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఆల్రెడీ మన ఇండియాలో న్యూస్లు కూడా చూస్తున్నారు. ఇందులో చనిపోయిన కూడా చిన్న చిన్న పిల్లలండి, పదకొండు మంది పిల్లలు. వాళ్ళు సజీవ దహనం అయిపోయారు. ఎవరెవరని గుర్తుపడతా కూడా లేని పరిస్థితి అంతలా ఉంది. నలభై మూడు మంది పోతే ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఒకేసారి స్పాట్ మాట, ఒకేసారి ఫైర్ అయిపోయింది బస్సు, డీజిల్ వ్యాన్ గుద్దగానే. నిజంగా హజ్ పూర్తి చేసుకొని వాళ్ళు ఎంత సంతోషాలతో ఇంటికి వెళ్దామని వస్తారు, ఎంత ఎంత దూరం నుంచి వచ్చారు. కానీ మన బ్యాడ్ ఏంటంటే హైదరాబాద్కు చెందిన వాళ్ళే నలభై మూడు మంది ఉండటం, మన ఇండియా చెందిన వాళ్ళు, ఇది చాలా బాధాకరం. ఇండియాలో కూడా యాక్సిడెంట్లు చూస్తున్నారు, బస్సు యాక్సిడెంట్లు చూస్తున్నారు. మన గుడికి వెళ్తే అక్కడ తొక్కిసలాట్లు ఎంతమంది చనిపోయారు ఏంటో మొత్తం సవా లక్ష జరుగుతున్నాయి. అందుకే రోజులు బాగాలేదు కాబట్టి మొత్తం అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, బతికినంతకాలం హ్యాపీగా బతకండి, ఎవరినే బాధ పెట్టొద్దు. లక్షల లక్షలు కోట్లు కోట్లు కూడబెట్టాలని ఎప్పుడు మైండ్లో మాత్రం రావద్దు. ఓకే, మనం అంతా ఇప్పుడు సంపాదించుకున్నది మనం అనుభవించలేము, మన తరతరాల కోసమే మనం కష్టపడుతున్నాం. ఓకే, అది మైండ్లో పెట్టుకోండి. సో ఉన్నంతకాలం హ్యాపీగా ఉందాం. మనం ఇప్పుడు డబ్బు కోసం కూడా మనం ఎక్కువ ఆలోచించొద్దు. డబ్బు కూడా ఆలో డబ్బు కోసం కూడా ఆలోచిస్తే మనం డబ్బు కూడా ప్రాణాలు తీస్తుంది. సో మన ఫ్యామిలీ కోసం వచ్చాం కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మన డ్రైవింగ్ చేసే మిత్రులందరికీ ఒకటే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా మనం డ్రైవ్ చేద్దాం. ఓకే, నేను కూడా డ్రైవర్ని కాబట్టి నేను వీడియో చేయవలసి వచ్చింది. సో మనం సంపాదించేదల్లా మన ఫ్యామిలీ కోసం కాబట్టి, మన ఫ్యామిలీ కోసం మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి అది మైండ్లో పెట్టుకుని ప్రతి ఒక్కరు. ఓకే, మనం సంపాదించేది కూడా మన బిడ్డల కోసం, మన తల్లిదండ్రుల కోసం, మన భార్య కోసం, అందరి కోసం. సో మనం ఎంత సంపాదించినా మనం అది తింటాక అర్హత మనకు ఉండదు. ఎందుకంటే మన పిల్లల్ని ఒక హోదాలో ఉంచాలని చెప్పి మనం ఎంత దూరం వచ్చాం కదా. ఎవరైనా ఈ పొట్టకూటికి వచ్చాం కాబట్టి ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ డ్రైవ్ చేసే ఈ గల్ఫ్లో ఏ కంట్రీ వాళ్ళైనా డ్రైవ్ చేసే వాళ్ళు మాత్రం బీ కేర్ఫుల్ గైస్. ఇక్కడంటే ఇక్కడ ఎంత స్పీడ్గా నడుపుతారో మీకు తెలుసు కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మన ఫ్యామిలీ కోసం వచ్చాం కాబట్టి ఎవరైనా సరే డ్రైవింగ్ మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేయండి. జరిగేవైతే తర్వాత చాలా తీవ్రంగా ఉంటాయి జరిగే యాక్సిడెంట్స్. ఓకే ఓకే గైస్, వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం. ఓకే, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Be careful guys, thank you.